IPL చరిత్రలోనే అతి పెద్ద ట్రేడ్లో ఒక పెను మార్పు ఇప్పుడు ధృవీకరించబడింది. నవంబర్ 15, 2025 నాడు చెన్నై సూపర్ కింగ్స్ తమ దిగ్గజ ఆటగాడు రవీంద్ర జడేజాను అతని మొట్టమొదటి జట్టు అయిన రాజస్థాన్ రాయల్స్కు అధికారికంగా ట్రేడ్ చేసింది. ప్రతిగా రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజూ శాంసన్ ఐకానిక్ పసుపు జెర్సీని ధరించడానికి చెన్నైకి వస్తున్నాడు. ఇది MS ధోనీ చివరి అధ్యాయాన్ని నిర్వహించే మాస్టర్ స్ట్రోకా మరియు CSK కోసం ఒక కొత్త శకానికి నాంది పలుకుతుందా? ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిష నిడిగా సంక్షిప్త సారాంశం. వివరణాత్మక రిపోర్ట్ కోసం ఈ రిపోర్టు చూడడం కొనసాగించండి. ఈ ట్రేడ్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ పునాదులను కుదించింది. నవంబర్ 15, 2025 ఉదయం అధికారిక ప్రకటన వెలువడింది. ఇది వారాలుగా జరుగుతున్న ఊహాగానాలకు తెరదించింది. ఇది కేవలం సాధారణ మార్పిడి మాత్రమే కాదు, ఇది ఒక మల్టీప్లేయర్ డీల్. సంజూ శాంసన్ తన ప్రస్తుత కాంట్రాక్ట్ 18 కోట్ల రూపాయలకు చెన్నై సూపర్ కింగ్స్కు మారుతున్నాడు. రవీంద్ర జడేజా 14 కోట్ల రూపాయల తగ్గించిన ఫీజుకు రాజస్థాన్ రాయల్స్కి వెళుతున్నాడు. మరియు ఈ ఒప్పందంలో భాగంగా CSK యొక్క ఇంగ్లీష్ ఆల్రౌండర్ సామ్ కర్రన్ కూడా 2.4 కోట్ల రూపాయలకు రాజస్థాన్కి వెళుతున్నాడు. మరి ఈ బ్లాక్ బస్టర్ ట్రేడ్ ఎందుకు జరిగింది? చెన్నై సూపర్ కింగ్స్ కోసం ఈ చర్య భవిష్యత్తు గురించి. IPL 2025లో ఘోర పరాజయం తర్వాత వారు పట్టికలో అట్టడుగున నిలిచినప్పుడు ఒక పెద్ద మార్పు అవసరమైంది. సమాచారం ప్రకారం CSK గత 3 సంవత్సరాలుగా సంజూ శాంసన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నారు. వారు అతన్ని ఒక పరిపూర్ణ 3-in-1 ఆటగాళ్లగా చూస్తున్నారు. ఒక శక్తివంతమైన టాప్ ఆర్డర్ భారతీయ బ్యాట్స్మెన్, ఒక నైపుణ్యం గల వికెట్ కీపర్ మరియు ముఖ్యంగా 44 ఏళ్ల దిగ్గజం MS ధోనీకి దీర్ఘకాలిక వారసుడు. అతను తన చివరి సీజన్ ఆడతాడని భావిస్తున్నారు. CSK CEO Kasi Viswanathan దీనిని ఫ్రాంచైజీ తీసుకున్న అత్యంత కఠినమైన నిర్ణయాల్లో ఒకటిగా అభివర్ణించారు. ముఖ్యంగా 2023 ఫైనల్ గెలిపించిన జట్టును వదులుకోవడం. సంజూ శాంసన్ కోసం ఇది ఒక కొత్త ఆరంభం. రాయల్స్తో 11 సీజన్ల తర్వాత అతను మార్పు కోరుకున్నట్లు రిపోర్ట్లు తెలియజేస్తున్నాయి. అతని బ్యాటింగ్ స్థానంపై ఘర్షణ ఉంది, ఎందుకంటే ఓపెనింగ్ చేయాలనుకున్నాడు. కానీ RR యాజమాన్యం జైస్వాల్, సూర్యవంశీ జంటకు మద్దతు ఇచ్చింది. ఒక ఛాంపియన్షిప్ గెలిచే వాతావరణంలో చేరడం మరియు తన ఆరాధ్య దైవం MS ధోనీతో నేరుగా పనిచేయడం ఒక తిరస్కరించలేని ఆకర్షణ.
రాజస్థాన్ రాయల్స్ కోసం ఇది ఒక సాధకీక వ్యూహగబ్దం. ఇప్పుడు 36 ఏళ్ల రవీంద్ర జడేజా 2008లో షేన్ వార్న్ నాయకత్వంలో మొట్టమొదటి ట్రోఫీ గెలిచి తన IPL ప్రయాణాన్ని ప్రారంభించిన జట్టుకు తిరిగి వస్తున్నాడు. అతను అపారమైన అనుభవాన్ని మరియు ఆల్రౌండర్ సమతుల్యతను తీసుకువస్తాడు. ఇది 2025లో శాంసన్ గాయపడిన తర్వాత సీజన్ చివర్లో జట్టు పతనమైనప్పుడు రాయల్స్గా అత్యంత అవసరమైంది. జడేజా స్వయంగా తిరిగి రావటం ప్రత్యేకంగా అనిపిస్తోంది. ఇది ఇల్లు అని ఒక ప్రకటనలో విడుదల చేశాడు. ఈ ట్రేడ్ IPL 2026 సీజన్లోకి ప్రవేశిస్తున్నప్పుడు ఐపీఎల్లో రెండు అతిపెద్ద ఫ్రాంచైజీలను పునర్నిర్మిస్తుంది.